ఎండాకాలం అయితే వచ్చేసింది. ఇక చద్దన్నం స్టార్ట్ చేస్తారు అందరూ. కానీ సద్దన్నం అసలు ఎలా చేయాలి అనేది చాలామందికి తెలీదు. ఏదో తెలిసి తెలియకుండా తినేస్తారు. దాన్ని చద్దన్నం అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అయితే పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు అంటే టిఫిన్ అని చెప్తూ ఉంటారు. ఇంట్లో సద్దన్నం తిన్నా సరే ఎందుకు అలా చెప్పుకోవాలో నాకైతే అర్థం కాదు. అసలు చద్దన్నం తిన్నామని గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే దాంట్లో అంత బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట చద్దన్నం వల్ల. ఇవి 100 రోగాలను అయితే నయం చేస్తుంది. ఇంకా ఇందులో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మన గట్ హెల్త్కి మంచిది. ఇంకా ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. బాడీని కూల్గా ఉంచి ఈ సమ్మర్లో మనకు వడదెబ్బ తగలకుండా చేస్తుంది అనమాట. ఎంత మంచిదన్నమాట ఈ సద్దన్నము. చద్దన్నం ఇష్టంగా తినని వాళ్ళ చేత కూడా మనం ఇష్టంగా తినిపించాలి అంటే నేను చెప్పినట్లు చేయండి, ఖచ్చితంగా తింటారు. అంత బాగుంటుంది అనమాట ఈ సద్దన్నం టేస్ట్. ముందుగా మనం అన్నం వార్చి పెట్టుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని ఇక ఇందులో కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలన్నమాట. ఇందులో చేమిరి కోసం కొద్దిగా పెరుగైతే నేను వేసుకుంటున్నాను. దీనివల్ల మనకు పొద్దుటికి అది పెరుగులాగా తయారైపోతుంది. ఇంకా ఇందులో అసలు ముఖ్యమైనది గెంజి. చాలామంది ఈ గెంజి ప్లేస్లో నీళ్ళు పోసుకుంటూ ఉంటారు, కానీ గెంజి కూడా పోసుకోవాలి. అప్పుడే మనకు పూర్తి పోషకాలు అనేటివి లభిస్తాయి. ఇంకా నీళ్ళు కూడా కొద్దిగా పోసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత గరిటతో కానీ చేత్తో కానీ ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ కలిసిపోయి పొద్దుటికి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకు మధ్యలో కట్ చేసుకున్న ఆనియన్స్, మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి మూత పెట్టి నైట్ అంతా అలా వదిలేసేయాలన్నమాట. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేయడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అంతా కూడా చద్దన్నానికి పట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. మన పెద్దవాళ్ళు సద్దన్నాన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల వాళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా, వాళ్ళు ఎండలో పనిచేసినా కూడా ఎలాంటి వడదెబ్బలు తగలకుండా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. టిఫిన్లకు అలవాటు పడిపోయిన అందరూ కూడా కనీసం వేసవిలో సరే ఈ చద్దన్నం తినండి. తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఇది చాలా మంచిది. ఇంకా కొంతమందికి సద్దన్నం ఇష్టం ఉండదు కదా, పెరుగు లాంటివి. అలాంటప్పుడు ఇలా ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకున్న నిమ్మకాయ దబ్బల్ని ఇందులో వేసి నేను చూపించినట్లు కలిపేసేయండి. నేను పచ్చిమిర్చి పక్కకు తీసాను, కారం ఎక్కువగా ఉంటుందని. మీకు కావాలనుకుంటే అది కూడా మిక్స్ చేసి ఉప్పు వేసేసి కలుపుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అందరికీ షేర్ చేయండి.